మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం.
ఫలమనోరథం పుత్రమాయ శ్రీనివాసాయ మంగళ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద.
ట్రైనింగ్ ఉందా?
ఆహా, ఇది దీనికి ఒకటి.
ఇది ఒకదానికి ఉంది అంటే లేటెస్ట్.
అంటే ఆ లేటెస్ట్ ఇది మిషన్ రన్నింగ్లో ఉన్నప్పుడే డ్రై అయిపోయింది మిషన్. అటు ఇది హోమ్ పేజ్కి వెళ్ళిపోతే ఇంకా ఆగిపోయింది.
అంటే వాళ్ళు పిలిపిస్తే ఆరబెట్టిస్తారా మనకి మామూలుగా?
ఆ, అంటే నా కాడైతే కొంచెం ప్లేస్మెంట్ ఉంది, హీటర్లు ఉన్నాయి కదా, ఆరిపోతుంది. ఆ, ఇది హీటర్, ఈ ఫ్యాన్లు, హీటర్. ఇది హీటర్ ఇప్పుడు అయిపోయింది సార్, ఇంకా అయిపోయింది. హోమ్ పేజ్కి వెళ్ళిపోతే ఇంకా దాని మీద ఆటోమేటిక్గా అదే అయిపోయింది. ఆ, ఆ.
సైజ్ సైజ్ ఎంతవరకు
అంతవరకు మనం ఇచ్చాం. సార్తో నొక్కిద్దామని మళ్ళీ మళ్ళీ ఇంకోటి వస్తుంది.
నువ్వు కూడా అనంతరం. శివ ఎట్లా?
గురుగారు అడుగోండి సార్, అడుగోండి అడుగోండి.
అట్రా వాళ్ళ లేటింగ్ ఉన్నదా? నువ్వు అట్రా అమ్మా, నువ్వు అట్రా, నువ్వు అట్రా. ఒక్కసారి సార్ సార్.
అందరు ఇటు చూడండి ఒక్కసారి. Smile smile.